ఇది magasiri chrnam. ఇది magasiri chrnam అంటారు. దీన్ని కేరళ నుంచి తెప్పిస్తాను. ప్రాంతాన్ని బట్టి కూడా దీన్ని వేరువేరుగా పేర్లతో పిలుస్తుండొచ్చు. కానీ ఇది ఏమిటి అంటే అద్భుతమైన శక్తి గల యొక్క magasiri chrnam అండి. ఇది రాత్రిపూట భోజనం చేశాక, లేదా కుదరలేదు అంటే ఉదయమైనా సరే భోజనం తిన్నాక ఒక అరగంట సేపటికి ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచాడు వేసుకొని, ఆవు పాలైతే ఇంకా బాగుంటుంది, లేని పక్షంలో ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచాడు వేసుకొని తాగండి. అద్భుతమైన మహాశక్తి అండి. ఉపయోగాలు ఏంటంటే అంగం పూర్తి స్థాయిలో స్తంభిస్తుంది నిటారుగా, ఒకటి. రెండోది, ఎక్కువ సమయం కలయికలో పాల్గొనవచ్చు. మూడోది ఏంటి అంటే ఎక్కువ సార్లు ఒక రోజులో 2 లేదా 3 సార్లు పాల్గొనడానికి అవకాశం బాగా ఉంటుంది. నాలుగోది, వీర్యవృద్ధి ఉంటుంది. ఇది వెనకటి కాలంలో రాజులు దీన్ని వాడి, అప్పట్లో వారు చెప్పింది వేదం కనుక అప్పట్లో ఇద్దరు ముగ్గురు భార్యలు ఉండేవారు, నలుగురు భార్యలు కూడా ఉండేవారు. వారు కోరుకున్న స్త్రీని వారు తలుచుకున్నది తడువుగా అనుభవించేవారు. అప్పుడు అలాంటి వాళ్ళ కోరికలకు తీర్చడానికి అతి శక్తివంతమైన ఈ చూర్ణాన్ని ఉపయోగించేవారట. ఇది తాగేవడం వలన అత్యంత కామాశక్తి అనేది వాళ్ళ నరనరాల్లో పుణికిపుచ్చుకొని ఉండేదట. అందుకని దీన్ని మీరు ఒకవేళ కావాలి అని అంటే ఇది నెల రోజులకు సరిపడా పంపిస్తాము. రోజు ఒక చెంచా చొప్పున వాడాలి. రిజల్ట్ మాత్రం ఒక మొదటి 2-3 రోజుల్లోనే స్టార్ట్ అవుతుంది. విచిత్రం ఏంటంటే కొందరికైతే మొదటి డోసు నుంచే స్టార్ట్ అవుతుంది. అంత అద్భుతమైంది ఇది. మన దగ్గర స్త్రీలు కూడా కొరియర్ ద్వారా తెప్పించుకుంటున్నారు, తప్పే లేదు దీంట్లో. ఈ యొక్క శక్తి అనేది, కామశక్తి అనేది తగ్గడం ఏదో ఒక సందర్భంలో మా మందు తాగడం వలన, సిగరెట్లు తాగడం వలన, లేదా కొందరికి బలహీనంగా ఉండడం వలన అవుతుంది. దాన్ని మనం తప్పుగా సిగ్గుపడాల్సిన పని లేదు. ఆడవాళ్ళు కూడా దీన్ని తెప్పించుకొని వాళ్ళ భర్తలకు పాలల్లో కలిపి ఇస్తున్నారు, చెప్పి ఇస్తున్నారు. ఎవరైనా తెప్పించుకోవచ్చు. మీకు కొరియర్ ద్వారా మీరు దీన్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఏమండి, ఇది అడ్రస్, పిన్ కోడ్ నెంబరు పెట్టేసి మాకు magasiri churnam కావాలి అంటే మీకు గూగుల్ పే, ఫోన్పే నెంబర్ పెడతాము. మీరు అమౌంట్ వేస్తే మీకు కొరియర్ ద్వారా పంపిస్తాము, లేదా పల్లెటూరు అయితే పోస్ట్ ద్వారా కూడా పంపిస్తాము. మహా అద్భుతమైన శక్తివంతమైనది ఇది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు ఇది. అది.